హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాళ అయితే మా వారు బయట నుంచి కండవాలు తీసుకొచ్చారు. అవే కోమటి సంచులు అంటారు కదా, వీటిని అయితే మేము శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇలా పెద్ద పెద్దగా ఉన్నట్లన్నింటిని సమ్మర్ కదండి, మనకి కూరకి దొరకవు కాబట్టి వీటిని అన్నిటిని నేను ఎండబెట్టుకుని ఎండు కండవాల కింద తయారు చేస్తాను. ఆ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ముందుగా అయితే మనం ఇలా పెద్దగా ఉన్న కండవాలన్నీ ఏరేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎండు చేపలు ఎలాగైతే ఎండబెట్టుకుని స్టోర్ చేసుకుంటున్నామో, అలాగే మటన్ కూడా ఒరుగులు తయారు చేసుకుంటున్నాం కదండి, అలాగే వీటికి మనం ఒక తాడు గుచ్చుకుని ఇలా పొడవుగా ఎండబెట్టుకుంటాం అన్నమాట. ఇలా పొడవుగా ఎండబెట్టుకుని పెట్టుకోవాలి. అన్నీ పెద్దవన్నీ ఏరేసాను. ఈ చిన్నవి అన్నీ మనం కూరలకు చేసుకోవచ్చు. వీటిని అన్నిటిని క్లీన్ చేస్తానండి. కింద వేసేసుకున్నాను, శుభ్రం లేదని అనుకోవద్దు, ఇవన్నీ క్లీన్ చేయాలి కదండి, అందుకని చెప్పి కింద వేసేసుకున్నాం. ఇవన్నీ కట్ చేయాలండి, కళ్ళు అన్నీ తీసేయాలి. తీసేసిన తర్వాత మేము ఈ గుచ్చి చూపిస్తాను మీకు. తాడు చూసారండి, నరంలా ఉంటుంది ఇది. ఇలాంటి తాడు బోట్ల మీద దొరుకుతుంది. మా వారు బోట్ల దగ్గర ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తారు కదండి, అప్పుడు వాళ్ళు ఇచ్చితే తెచ్చుకుని నేను స్టోర్ చేస్తున్నాను దీన్ని. అప్పుడప్పుడు బట్టలు కట్టుకోవడానికి అట్లకి బాగుంటుంది అనేసి. ఇప్పుడు దీన్ని అయితే చూడండి ఇలా ఉంది కదా, కండవాలోకి కిందన అంటే ఇలా ఉండాలన్నమాట. ఇలాగా ఇంకా అన్నీ గుచ్చేసుకోవడమేనండి మనం. ఇంకా చూపిస్తాను చూడండి, చాలా షార్ప్గా ఉంటుందండి ఇది. జస్ట్ ఇలా గుచ్చితే వెళ్ళిపోతుంది. బోట్ల మీద కూడా ఇలాగే ఎండబెడతారండి. ఒక్కసారి కండవాలు కానీ మీరు ఇలా తిన్నారనుకోండి, వీటిని వేడి నీటిలో వేసుకుని క్లీన్ చేసుకుని టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని పులుసు పెట్టుకుంటే ఉంటుందండి. ఇవన్నీ అయిన తర్వాత ఎండిన తర్వాత మటుకు కూర వండి మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే వీటిని అయితే ముందు ఎండబెట్టేసుకుందాం. కండవాలన్నీ గుచ్చేసానండి. ఇవన్నీ దగ్గరికి అయిపోయినాయి బరువుకి. మనం మేడ మీద కట్టిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి పలచగా లాక్కుని మనం ఎండబెట్టుకుందాం. టైం పడుతుందండి, ఒక 2, 3, 4 రోజులైనా గట్టిగా ఎండాలి బాగానే. చూసారా దండలాగా ఉన్నాయి, ఇంత బరువు ఉన్నాయి. కండవాలన్నీ చేస్తాం కదండి, మేడ మీద అయితే కడదామని పైకి వచ్చాను. అలాగే ఈ కండవాలతో పాటు ఒకసారి ఇటు లుక్ వేయండి. ఈ కండవాలతో పాటే నెత్తళ్ళు తీసుకొచ్చారు పచ్చివి, ఇవన్నీ ఎండలో వేసుకున్నాను. అలాగే ఇవి గులివింతలు, ఇవి కూడా ఎండు చేపలే. ఎండాకాలం వస్తే ఆవకాయలతో పాటు ఇవి కూడా స్పెషల్ అండి మాకు. ఇంకా అన్నీ కూడా చక్కబెట్టేసుకోవడమే. ఇప్పుడైతే కండవాలని తాడు కట్టేసుకుందాం, బరువుగా ఉంటుంది, ఇంకొకరు హెల్ప్ తీసుకుందాం. ఇప్పుడు ఈ కండవాలన్నిటిని మనం ఇలాగా జరుపుకోవాలి, లేకపోతే ఎండవు. చూసారా వాటర్ ఎలా కారుతుందో చుక్క చుక్కనే. ఇదంతా ఆరాలి, టైం పడుతుందండి మనకి, టైం అయితే పడుతుంది.
సేమ్ మనం మటన్ ఒరుగులు ఎండబెట్టుకుంటారు కదండి తెలంగాణ సైడు, అలాగే వీటిని కూడా ఇంతే. ఇవి ఇన్ని కనిపిస్తున్నాయి కానీ ఎండిన తర్వాత ఏమి ఉండవండి, ఒక గుప్పుడు అవుతాయేమో అంతే. ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా చేద్దునండి. కొన్ని కూరకు తీసుకున్నాను నేను పచ్చివి. మొత్తం అన్నీ కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్నానండి, దూరం దూరంగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటికి ఎండ బాగా గట్టిగా తగలాలండి. తగిలి ఎండిపోయిన తర్వాత మనం తెచ్చుకుని అప్పుడు మీకు తీసేటప్పుడు చూపిస్తాను ఎంత అయినాయి. ఇంత పెద్ద పెద్ద సైజు ఉన్నాయి కదా, ఇవి ఎంత అవుతాయో ఎండిన తర్వాత అప్పుడు మీకు చూపిస్తాను మళ్ళానే. ఒక కంచం పట్టుకుని అయితే పైకి వస్తామండి, ఎందుకంటే మనం కండవాలని అయితే క్లీన్ చేసుకుని ఎండబెట్టుకున్నాం కదా. ఒకసారి చూడండి, ఇవి మొత్తం ఉడియల్లాగా ఎంత డ్రైగా అయిపోయినాయి అని. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాం మనం. ఇవన్నీ తాడికే కదండి కట్టాను. ఇప్పుడు ఇలా తాడిప్పేసుకున్నాను. మనం ఇలా తీసుకుని ఒక పళ్ళెంలో వేసేసుకోవడమే. మొత్తం తాడుకున్నవన్నీ తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి కిందకి పట్టుకెళ్ళి మనం కూర చేసుకుందాం. బాగా ఎండగా ఉందండి, మొత్తం నుంచోలేకపోతున్నాం, అంత దారుణంగా ఉంది ఎండ. కిందకి తెచ్చిన కండవాలు అయితే ఇలాగా పక్కన పెట్టానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెతోటి నీళ్లు తీసుకున్నాను, ఎందుకంటే వీటిని కొంచెం వేడి నీటిల్లో వేసుకుని మనం కొద్దిసేపు ఉంచాలి. అప్పుడు వీటికి ఉన్న నీచు అది ఆల్రెడీ కడిగేసి ఎండబెట్టుకున్నాం. మళ్ళీ ఒకసారి వండుకునే ముందు మనం కడుక్కోవాలి. చూసారా ఎంత చక్కగా నీట్గా ఉన్నాయో. ఇదే బోట్ల మీద అనుకోండి వీటికి తల అది తీరు, అలా డైరెక్ట్గా ఎండబెట్టేస్తారు. మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత వేడి నీటిలో వేసుకుంటే ఆ మసి అది పోతుంది. నేను అలాంటి శ్రమ లేకుండా డైరెక్ట్గా తలన్నీ తీసేసి వేరుగా కర్రీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంట్లో ఉత్తిది మటుకు ఇలా తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లో కొన్ని తీసుకుందాం మనకు కావాల్సినవి. ఒక గిన్నె తీసుకున్నానండి, గిన్నెలోకి అయితే కొన్ని తీసుకుంటున్నాను నాకు కూరకు సరిపడాని. ఇవి చాలా రేర్గా దొరుకుతాయి కదండి, చాలా బంగారంలా వండుకుంటాం మేము వీటిని. అందుకని చెప్పానైతే నేను కొన్ని తీసుకున్నాను. ఇంకొక రెండు వేసుకుందాంలేండి. ఇవంటే మహా పిచ్చి నాకు, చాలా ఇష్టం కూడా ఎండి. పచ్చి వాటి కంటే కూడా నేను ఇష్టంగా ఎండివే తింటాను నేను, అందుకే ఇప్పుడు ఈ ప్లేట్లో తీసుకున్నాను కదా. ఈ డబ్బాలో కనిపిస్తున్నాయి కదండి, ఇవి కూడా ఎండియేనండి కండవాలని. ఇవి ఉన్నాయండి ఆల్రెడీ నా దగ్గర. ఇవి చూపించుతాను అనుకోండి, నేను చేశానా లేదో ప్రిపేర్ చేశానా లేదో మీకు తెలియదు కదా, అందుకని నేను అన్నీ క్లీన్ చేసుకుని డైరెక్ట్గా నేనే చేసి మీకు చూపిస్తున్నాను. ఇవి కొంచెం చూసారా హడావిడి హడావిడిగా తలలో అవి ఎలా ఎండబెట్టేసిన వల్ల కొంచెం నల్లగా ఉన్నట్టుగా ఉన్నాయి, బట్ ఇవి కూడా క్లీన్గానే ఉన్నాయండి. నేను ఏంటంటే ఓన్లీ తలలు తీసేసి సారి ఉత్తి మట్టుకు ఇలాగా చేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకుందామండి.
నా సమ్మర్కి నిజంగా మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ అయితే దొరికేసినాయి నాకు. ఇవి ఎండాకాలం ఎక్కువ వాడతామండి, ఎందుకంటే ఎండాకాలం చేపలు ఏమి ఉండవు ఎక్కువ. అప్పుడు ఏం చేస్తామంటే ఇలాంటి ఎండు చేపలు, ఇలా ఎండు కండవాయలు, ఒక చిన్న టమాటా వేసుకున్నాం, వంకాయ వేసుకున్నాం, ఇలా కూరలు వండుకుంటాం అన్నమాట. ఎండాకాలం కూడా సరిగ్గా అన్నం కూడా తినాలనిపించదు కదా, అప్పుడు ఇవి ఏంటంటే కొంచెం కమ్మగా ఉంటాయి అన్నమాట తినడానికి కూరలు. నీళ్లు కూడా సలసల మరిగిపోతున్నాయండి. ఇప్పుడు వీటిని ఇందులో వేసుకుందాం మనం. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుని మనకి కూరలోకి కావాల్సినవన్నీ కట్ చేసుకుని పెట్టుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం అండి. వెంటనే తీయకూడదు వీటిని. ఇప్పటి వరకు గట్టిగా ఉంటాయి కదా ఎండలో ఎండి, కొంచెం సాఫ్ట్ అవ్వాలి. అందువరకు మనం వేడి నీటిలో పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. కూర కోసం అయితే ఉల్లిపాయలు టమాటాలు తీస్తున్నానండి. కూరలో కొంచెం ఎక్కువ టమాటాలు పడతాయి, ఎందుకంటే కొంచెం పులుపు తక్కువ వేస్తాం, టమాటో ఎక్కువ వేసుకుంటాం. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుని కూర మొదలు పెడదాం. కూర కోసం ఆనియన్స్, అలాగే టమాటో, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి గిన్నె కూడా పెట్టేసుకున్నాను. గిన్నె అయితే పెట్టుకుని ఆయిల్ పోస్తున్నానండి. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు అన్నీ కూడా అండి చాలా బాగా మగ్గాలండి. పచ్చి పచ్చిగా ఉంటే కూరకు బాగోదు. అందుకని చెప్పినైతే బాగా మగ్గిన తర్వాత అప్పుడు టమాటాలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే వీటిని కుక్ అయిన తర్వాత చూద్దాం. ఉల్లిపాయలను అయితే మనం ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే కూర బాగుంటుంది. నేను ఉల్లిపాయలు మగ్గినాయి కదా, టమాటాలు కూడా వేసుకుందాం. ఇవి కూడా అంతే అండి, బాగా మగ్గాలి. నేను ఆల్రెడీ ఇందులో ఉప్పు వేసేసుకున్నాను, ఉల్లిపాయలు బాగా మగ్గుతాయని చెప్పి మీకు చూపించలేదు అంతే. టమాటాలు వేసుకుండంతో పాటు ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకుని నానబెట్టినానండి. వెయ్యాలి ఇందులో కూరలోకి, లేకపోతే టమాటా వాసనలో వస్తుంది, బాగోదు. అలాగే కొంచెం కరివేపాకు కడిగి తీసి పెట్టుకున్నాను, ఇప్పుడు ఇది కూడా వేసుకున్నాను. టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను కండవాలు వేడి నీటిలో వేసుకున్నాం కదా, వీటిని అయితే ఒక 2 సార్లు కడిగేసుకుని తీసుకుని ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనం ఈ కూరలో వేసుకుందాం. ఒకసారి బాగా కలిపి అప్పుడు కారం యాడ్ చేసుకుందాం.
ముక్కలు అవి ఏం కట్ చేయట్లేదండి వీటిని. మనం తినేటప్పుడు చిన్న చిన్న ముక్కలు కోసుకుని తిందాం, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. కోసుకోవాలంటే కూడా కోసుకోవచ్చండి, నాకు ఎందుకు ఇలాగే ఇష్టం, అందుకే ఇలా డైరెక్ట్గా వండేసుకుంటున్నాను నేను. కొద్దిగా మగ్గినాయి కదండి, కారం కూడా వేసుకుంటున్నాను. అసలే సరైన 4 పచ్చిమిర్చి అయితే వేసాం కదా, కొంచెం కారం తగ్గించేసుకున్నాను, ఎందుకంటే చాలా స్పైసీగా ఉన్నాయండి పచ్చిమిర్చి. మొన్నైతే నాకు చాలా ఫుల్ కారం వచ్చేసింది నోరంతానే. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిన వెంటనే మనం చింతపండు పులుపు వేసేసుకుందాం. ఇప్పుడు చింతపండు కూడా రసం కూడా ఇలా తీసుకున్నానండి. పులుసు అయితే కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకున్నాండి, 3 సార్లు రసం తీసుకుని అయితే వేసాను. ఇప్పుడు అది మెరుగుతుంది కదా. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా ఇందులో వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎండు చేపల పులుసులో ముందుగానే వేసుకుంటే బాగుంటుంది, దించిన తర్వాత బాగోదు కొత్తిమీర. ఒకసారి కలుపుకుని చిన్న మంట పెట్టుకుని ఉడికించుకుందాం, ఎందుకంటే కండవాలు ఇంకా సాఫ్ట్ అవుతాయి అలా ఉడికించుకోవడం వల్ల. హడావిడి హడావిడిగా ఎక్కువ మంట పెట్టేసాం అనుకోండి కొంచెం సాగినట్టు ఉంటాయి, అందుకని చెప్పి మనం చిన్న మంట పెట్టుకుని కొంచెంసేపు కుక్ అవనిద్దాం. చిన్న మంట పెట్టేసి చాలాసేపు అయితే ఉంచాం కదండి. ఇప్పుడు కూర ఎలా ఉందో చూద్దాం. ఆల్మోస్ట్ ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది చూడండి. ఇప్పుడు మనకి కూర రెడీ అయిపోయినట్టే. చూసారా, చాలా సాఫ్ట్గా కుక్ అయినట్టున్నాయి. అచ్చం ఇవి చూస్తుంటే వడియాల్లా ఉన్నాయి కదండి, మామిడికాయ ముక్కల్లాగానే. కానీ ఇవి ఇలా వండుకుని తింటే వీటి టేస్ట్ని మళ్ళా మళ్ళా మర్చిపోలేరు, మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనుకుంటారు. కాబట్టి మీకు ఎప్పుడైనా ఈ కండవాలు కానీ కొమట సంచులు కానీ దొరికితే పచ్చిగా ఉన్నవి వాటిని ఇలా మనకి డ్రై చేసుకుని పెట్టుకుంటే, స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడన్నా కర్రీస్ లేనప్పుడు ఆల్టర్నేట్గా తీసుకుని వండుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి వీటి టేస్ట్ పచ్చిగా ఉన్నాయి తిన్నప్పుడు ఎలా ఉంది, అలాగే డ్రై ఫిష్ తిన్నప్పుడు ఎలా ఉందనేది కూడా మీరు రెండింటికి తేడా అయితే చూసుకుందరు. ఓకేనండి. కర్రీ అయితే నచ్చితే కనుక అందరూ ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్ అండి.